నీ బిడ్డల్ని దేవుని సన్నిధికి నువ్వు ఏ ఊరన్నా తీసుకెళ్ళు. ఒకవేళ నువ్వు ఏదన్నా జూ పార్క్ లాంటిది ఇంకోటి ఇంకోటి చూపించినా, ఏదో కాసేపు అట్లా తిప్పినా, మళ్ళా వాళ్ళని ఏదో గమ్యంలో దేవుని సన్నిధికే. నేను చేసేయే చెబుతున్నాను, నేను చేసేది అంతే. సముద్ర తీరానికి తీసుకెళ్ళినా సరే కాసేపు అందులో వాళ్ళు ఆనందించడానికి భద్రత ఇచ్చి కాసేపు చూసుకుంటా, వెళ్ళినప్పుడు కూర్చోబెట్టి కాసేపు దేవుని మాటలే మాట్లాడుకుంటాం, కాసేపు మాట్లాడుకుంటాం. ఆత్మీయ బిడ్డల్ని తీసుకెళ్ళినా అంతే, నేను మొత్తానికి బిర్యానీ చేపిస్తా, దేవునికి స్తోత్రం. వెళ్ళి అక్కడ పోగానే ఈ స్పీకర్ ఒకటి పెట్టుకుని మైక్ పట్టుకొని చక్కగా కాసేపు దేవుని మాటలు చెప్పుకొని, ఇద్దరిద్దరిగా వెళ్ళి ప్రేయర్ చేయండి అని కాసేపు వాళ్ళని ప్రార్థనకు వదిలి, కాసేపు అట్లా ప్రార్థనలో సముద్ర తీరంలో ప్రశాంతంగా గడిపి ఇంత టైం వరకు మీరు ప్రేయర్లో ఉండండి అని అట్లా అవకాశం ఇచ్చి అయిపోయినాక ఇక నీళ్ళ దగ్గరికి పోతుంటారు గొర్రెల మందలాగా మొత్తం. ముందుగానే ఒక పది మందిని లోపలికి దించి ఒక పొడవైన తాడు పట్టించి ఒక పొడవైన తాడు పట్టించి మళ్ళీ ఎందుకంటే నీళ్ళలో దిగేటప్పుడు లెక్కేసుకోవాలా, బయటకు వచ్చేటప్పుడు కూడా లెక్కేసుకోవాలా. ఎందుకంటే కొంతమంది గజ ఈతగాళ్ళు ఉంటారు, వాడి ప్రతాపం సముద్రం మీద చూపిపోతాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు పిల్లకాలంలో అయితే ఏదో లాగుతాం, సముద్రాన్ని ఏదో పోతుంటాడు ఒక్కొక్కడు, నా ప్రతాపం చూడండి అని. అందుకని ముందుగానే చెబుతాను, ప్రార్థన చేసుకున్నారు, పద్ధతికి వచ్చారు, దేవుని సన్నిధి అనుభవించారు, దేవుని పని జరిగింది కనుక దెయ్యం పని కూడా చేయడానికి వాడు ట్రై చేస్తుంటాడు. ఓవర్ యాక్షన్ చేయవాకండి, మీరు ఎంత ట్రై చేసినా సముద్రాన్ని ఈదలేరు. కాబట్టి నీళ్ళలో కాసేపు ఉండి ఏదో ఆనంద అలలు వస్తుంటే చూసి ఎంజాయ్ చేయటం అంతవరకు. కాబట్టి ఈ తాడు దాటిపోతే మర్యాదగా ఉండదని ముందుగా వార్నింగ్ ఇచ్చి వరుసగా మనుషుల్ని వాళ్ళు ఉండ ఏ ఎక్కడ వరకైతే క్షేమమో అంతవరకు ఒక పెద్ద లావు తాడు ఒకటి పట్టించి మొత్తం వీళ్ళు ఎంత లాంగ్ ఉంటారు అంత లాంగ్ ఉంటుంది ఆ తాడు. మధ్యలో మొత్తం మనుషులు పట్టుకొని ఉంటారు. ఈ తాడు అవతల గజ ఈతగాళ్ళు ఉంటారన్నమాట. పోయే బ్యాచ్లోనే, మనం తీసుకెళ్లే బ్యాచ్లోనే వాళ్ళందరూ తాడు పట్టుకుంటారు. ఆ తాడుకి యువతల వీళ్ళందరూ కాసేపు ఆ నీళ్ళల్లో. అక్కడ కూడా మళ్ళీ దేవుని తలంపులే, సముద్రాన్ని చూడండి, ఇంత సముద్రాన్ని యేసయ్య రెండు పాయలు చేశాడు అని. అక్కడ కూడా ఆయన తలంపులే. నేను కనిన బిడ్డలు, ఆత్మీయంగా కనిన బిడ్డలు, వాళ్ళందరికీ నాకు ఇది నేర్పటమే ఇష్టం. ఎక్కడికి వెళ్ళినా ఆయన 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 భక్తి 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 ఆత్మ.